నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటలకు ఈ వీడియో చేస్తున్నా, శనివారం. ఈ బండి మాకు హైదరాబాద్ నుండి ఒకసారి తీసుకొచ్చి మా దగ్గర పెడితే యూట్యూబ్లో దీన్ని వీడియో చేసిన. చాలా మంది కాల్స్ చేసిర్రు. కాకపోతే మేము పెళ్లి బిజీలో ఉన్నాం సార్, టూ డేస్ తర్వాత రమ్మంటే ఈ బ్రదర్ కాల్ చేస్తే ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడించినాం, డీల్ ఓకే అయింది. ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకు అంతేగా, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకు two thousand eighteen registration Maruti Vitara Brezza Z D I plus top model బండి, సెకండ్ ఓనర్. హైదరాబాద్ నుండి నా దగ్గరికి వస్తే నేను యూట్యూబ్లో పెట్టి అమ్మిన. ఈ సార్కు ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడించినాం. వీళ్ళు ఫస్ట్ ఏడు లక్షల ఎనభై వేలకు డీల్ ఓకే చేసుకొని ఇడాక వచ్చి మళ్ళీ కస్టమర్ దగ్గర ఇంకో ఐదు వేలు తోడాయించారు. మొత్తానికైతే వీళ్ళకి డీల్ సెట్ అయిపోయింది. బండి ఈరోజు ఆరు లక్షల ఎంత మూడు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలల్లో ఆరు లక్షల ముప్పై ఐదు వేలు ఇచ్చి బండి తీసుకెళ్తారు సార్.
ఏడు లక్షల ఆరు లక్షల ముప్పై ఐదు
ఒక లక్ష నలభై వేల రూపాయలు సీసీ కోసం ఆపారు. వన్ ల్యాక్ ఆపమన్నాం, అయితే బ్యాలెన్స్ లిమిట్ అయిపోయింది. రేపు మార్నింగ్ మిగతా బ్యాలెన్స్ కొడతా అన్నాడు. కొంచెం అమౌంట్ ఫోన్పే చేసిరు, కొంచెం క్యాష్ ఇచ్చిర్రు. అది క్లియర్గా నేను పేపర్లో కూడా వీళ్ళకి రాసి ఇచ్చిన. సార్ నమస్తే, ఏ ఊరు?
చందూర్ నిజామాబాద్
నిజామాబాద్ డిస్టిక్, చందూరు మండలం, చందూరు గ్రామం. మీ పేరు?
Gangadhar eight nine seven eight double seven three six four
Mobile number eight nine seven eight double seven three six four five sir the phone number, కరెక్టేనా? ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరి. బండి మేము ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకు Maruti Vitara Brezza Z D I plus కేవలం సిక్స్టీ థౌసండ్ చేంజ్ తిరిగింది. కంప్లీట్ ఒరిజినల్ బండి, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. సార్ ఓనర్ తోటి మాట్లాడుకున్నాక డీల్ అయినాక కూడా తీసుకుపోయి బయట చెక్ చేయించుకున్నాడు. జెన్యున్ అనిపించి ఆ మొత్తం పేమెంట్కు ఒక వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఆపి ఈరోజు బండి తీసుకెళ్తారు. ఈ క్షణం నుంచి బండి పూర్తి జిమ్మదారు వీళ్ళదే, ఎందుకంటే గ్యాంగ్ పెద్ద ఉంది, అందుకోసమే వీడియో చేస్తున్నా, లేకపోతే వేయకపోదు. ఫోటోలో దిగుదాం అన్నాడు, ఫస్ట్ మోమాట పడ్డాడు, కానీ తిరిగి మళ్ళీ వచ్చి వీడియో చేసుకుంటుండు. బండికి మేము సీసీ పేపర్ ఇవ్వాలి సార్, కొంచెం లోన్ అమౌంట్ ఉంది దీనికి, లోన్ మేమే క్లోజ్ చేసి ఇస్తాం. ఓనర్కి మేము ఒక్క రూపాయి ఇవ్వలేము, మాకే కొట్టించుకున్నాం అమౌంట్ అంతా. మేము లోన్ క్లోజ్ చేసి వీళ్ళకి సీసీ ఇస్తే వీళ్ళ పేరు మీద వీళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది, చాలా కాల్స్ వచ్చినాయి, కానీ మేము పెళ్లి బిజీలు ఉండడం వల్ల ఇక్కడికి వచ్చి చూసిపోయారు, నెంబర్లు కూడా ఇచ్చిపోయారు, కానీ మేము వాళ్ళకి కాల్ బ్యాక్ చేయలేదు. ఎందుకంటే కాల్ బ్యాక్ చేసి అడిగితే రేట్ డౌన్ అయిపోతుంది, వాళ్ళు వచ్చి చూస్తే రేట్ ఎక్కువ పెట్టుకుంటారు అనే ఉద్దేశంలో మేము కాల్ బ్యాక్ చేయలేదు. మొత్తానికి బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. మీకేమైనా డౌట్ ఉంటే సార్ కాల్ చేసి కనుక్కోరి. Maruti Vitara Brezza Z D I plus కేవలం ఏడు లక్షల డెబ్బై ఐదు వేలకు రెండు వేల పద్దెనిమిది పదో నెల బండి ఈరోజు అమ్మినాం సార్. ఈ సార్ ఈ బండిది ఈరోజు తీసుకెళ్తుంటూ బండి ఈ క్షణం నుంచి పూర్తి జిమ్మదారు మీద, ఓకేనా? ఈ ఇంతవరకు ఏమైనా పెండింగ్ ఛానల్స్ ఏమైనా నో పార్కింగ్ ఏమైనా హైదరాబాద్ బండి కాబట్టి అవన్నీ ఓనర్ మనకు క్లియర్ చేసి ఇస్తాడు. మేము లోన్ క్లోజ్ చేసి వీళ్ళకి సీసీ పేపర్ ఇస్తాం. బండి సోల్డ్ అవుట్ అయిపోయింది. వెనకాల ఇంకో ఐదారుగురు ఉన్నారు, వాళ్ళు కనబడతలేరు, వీళ్ళు వీళ్ళే ముగ్గురు కనబడుతున్నారు, పెద్ద గ్యాంగ్ ఉంది సార్ది, అందుకోసమే video. Okay sir, thank you, congratulation. ఏమన్నా కాల్స్ వస్తే కొద్దిగా చెప్పు.
అయితే మనం చెప్పాలి నైస్ సర్వీస్.
హ్యాపీ జర్నీ, జాగ్రత్తగా కోరి. బండికి సంబంధించిన రెండు తీసి ఇచ్చేసిన, మా దగ్గర ఏం లేవు.
సరే.
వీళ్ళు.